అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు మనం రాధాదేవి గురించి తెలుసుకుందాం. పవిత్రమైన ప్రేమకు ఈ జంట ప్రతిరూపం. కృష్ణుడి చుట్టూ 8 మంది భార్యలు, 16,000 మంది గోపికలు ఉన్నా కూడా కృష్ణుడి మనసులో స్థానం మాత్రం రాధాదేవికే ఉంటుంది. అంతలా రాధను కృష్ణుడు అమితంగా ప్రేమిస్తాడు. రాధాదేవి శ్రీకృష్ణుడి కంటే 5 సంవత్సరాలు పెద్దది. ప్రతియుగంలో శ్రీ మహావిష్ణువు మరియు ఆయన సతీమణి లక్ష్మీదేవి భూమి మీద వివిధ రూపాల్లో జన్మిస్తూనే ఉంటారు. అయితే శ్రీ మహావిష్ణువు ద్వాపరయుగంలో జన్మించడానికి ముందు లక్ష్మీ అమ్మవారిని కొన్ని కారణాల వల్ల ముందు జన్మించమని శ్రీ మహావిష్ణువు కోరుకుంటారు. అందుకు ఇష్టం లేని శ్రీ మహాలక్ష్మి అందుకు ఒప్పుకోరు. అయితే శ్రీ మహావిష్ణువు అమ్మవారిని అనేక సార్లు బ్రతిమలాడి చివరికి తనకంటే ముందు జన్మించడానికి ఒప్పిస్తారు. అయితే ఇందుకుగాను లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుకి ఒక షరతు విధిస్తుంది. ఇంతకీ ఆ షరతు ఏంటంటే, నేను ముందుగా రాధాదేవిలాగా భూమి మీద జన్మిస్తాను, అయినప్పటికీ నా కన్నులను మాత్రం తెరవను. మీరు శ్రీకృష్ణుడిగా జన్మించి నా వద్దకు వచ్చినప్పుడు మిమ్మల్ని చూచినప్పుడు మాత్రమే నా కన్నులను తెరుస్తాను అని చెప్తుంది. ఆ షరతుని మీరు అంగీకరిస్తేనే నేను మీకంటే ముందు జన్మిస్తాను అని చెప్తుంది. దాంతో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి పెట్టిన ఆ షరతును అంగీకరిస్తాడు. అలా ఈ కారణం వల్ల లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు కన్నా ముందర భూలోకంలో రాధాదేవిలాగా జన్మిస్తుంది. రాధాదేవి వయస్సు ఎక్కువగా ఉండటానికి గల కారణం ఇదే. ఇలా లక్ష్మీదేవి భూలోకంలో యమునా నది తీరంలో పెద్ద కమలముల మీద పుడుతుంది. అలా పుట్టిన లక్ష్మీదేవిని అటుగా వెళుచున్న వృషభాను అనే ఒక యాదవుడు చూశాడు. చిన్న పసిపాప కమలంలో ఉండటం చూసి ఆశ్చర్యపోతాడు. ఆ భగవంతుడే ఈ బిడ్డను తనకు అనుగ్రహించాడు అని భావించి ఎంతో సంతోషించి ఇంటికి తీసుకొని వస్తాడు. ఆ పాపను తన భార్యకు చూపించగా తాను కూడా ఎంతో సంతోషిస్తుంది. అలా ఆ దంపతులు ఆ పాపను చూసి ఎంతో ఆనందంతో రాధాదేవి అని పేరు పెట్టుకుంటారు. కానీ ఆ చిన్నారి వయసు పెరుగుతున్న కొద్దీ ఎంతకీ కళ్ళు తెరగపోవడంతో ఎంతో కృంగిపోతారు. దాంతో ఆ దంపతులు ప్రతి దేవునికి మొక్కటం, పూజలు చేయటం చేస్తారు. అయినా కూడా రాధాదేవి కళ్ళు తెరవదు. అలా కొన్ని ఏళ్లు గడిచి 5 సంవత్సరాల వయసు వస్తుంది. ఈ సమయంలోనే శ్రీ మహావిష్ణువు కృష్ణుడి రూపంలో జన్మిస్తాడు. ఇది శ్రీ మహావిష్ణువు యొక్క 8వ అవతారం.
అసలు మహావిష్ణువు భూమి మీద జన్మించడానికి గల కారణం ఏంటో చూద్దాం. మొదటి కారణం, భూదేవికి మానవులు చేసే పాపాల భారం మోయటం సాధ్యం కాదు. మానవులు చేసే పాపాల వల్ల గాలి, భూమి, ఆహారం కలుషితం అవుతాయి కాబట్టి భూదేవి శ్రీ మహావిష్ణువుని భూలోకంలో జన్మించమని వేడుకుంటుంది. రెండో కారణం, మధుర రాజు కంసుడు ప్రజలను పట్టి పీడించడం. ఈ రెండు కారణాల వల్ల ద్వాపరయుగంలో శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణ భగవానుడిలాగా జన్మిస్తారు. కృష్ణుడు పుట్టగానే కంసుడు చంపేస్తాడు అని తెలుసు కాబట్టి ఆ సమయంలో దైవానుగ్రహంతో జైలు తలుపులు, సంకెళ్ళు వాటంతట అవే తొలగి కుండపోత వర్షం, తుఫాను వస్తాయి. అదే సమయంలో వసుదేవుడు శ్రీకృష్ణుణ్ణి కంసుడికి తెలియకుండా బయటకు తెచ్చి యశోద దగ్గర ఉంచుతాడు. నిజానికి యశోద కూడా అదే సమయంలో ఒక ఆడబిడ్డకు జన్మనిస్తుంది. ప్రసవం ఎంతో కష్టంగా జరగటంతో ఆమె స్పృహలో ఉండదు. దాంతో వసుదేవుడు ఆ ఆడపిల్ల స్థానంలో శ్రీకృష్ణుని ఉంచి ఆ ఆడపిల్లను వెనక్కు తీసుకుని వెళ్తాడు. ఇక లోపల ఆ ఆడపిల్ల ఏడుపు విన్న కాపలావారు కంసుడికి చెప్పడంతో కంసుడు ఆ పిల్లను బండకేసి కొట్టడానికి ప్రయత్నించగా ఆ పాప గాలిలోకి తేలి, నిన్ను చంపేవాడు వేరొక చోట బ్రతికే ఉన్నాడు అని చెప్పి అదృశ్యమవుతుంది. అలా రాజకుమారుడిగా జన్మించిన శ్రీకృష్ణుడు సాధారణ మనిషిలా యశోద దగ్గర పెరుగుతాడు. ఇక ఇప్పుడు శ్రీకృష్ణుడు రాధాదేవి ఎలా కలిశారో చూద్దాం. ఓ రోజు నారద మహర్షి రాధాదేవి ఇంటికి వచ్చాడు. ఆ సమయంలో రాధాదేవి తల్లిదండ్రులు ఈ విషయంలో ప్రార్థిస్తారు. అదేంటంటే తమ కూతురు కళ్ళు తెరిచే పరిష్కారం చూపమని వేడుకుంటారు. అయితే విషయం తెలుసుకున్న నారద మహర్షి ఓ సలహా ఇస్తాడు. మీరు మీ పక్క గ్రామంలో ఉన్న యశోదా నందుల కుటుంబాన్ని మీ ఇంటికి ఆహ్వానించండి అని సలహా ఇస్తాడు. దాంతో రాధాదేవి తల్లిదండ్రులు యశోద కుటుంబాన్ని తమ ఇంటికి ఆహ్వానిస్తారు. దాంతో యశోద, నందుడు, బలరాముడు, కృష్ణుడు అందరూ తమ ఇంటికి వస్తారు. అలా శ్రీకృష్ణుడు రాధాదేవి గుమ్మంలో కాలు పెట్టాడో లేదో రాధాదేవి కళ్ళు తెరిచి శ్రీకృష్ణుని చూస్తుంది. అలా రాధాదేవి భూమి మీద జన్మించిన తరువాత మొదటిగా చూసింది శ్రీకృష్ణ భగవానున్నే.
ఇలా చిన్నతనం నుంచి రాధాకృష్ణులు కలిసి పెరుగుతారు. వీరితో పాటు ఎంతోమంది గోపికలు స్నేహితులుగా చేరినా కృష్ణుడి మనసులో మాత్రం రాధ మాత్రమే ఉంటుంది. ఇలా చిన్నతనంలో రాధాకృష్ణులు ఎంతో ప్రేమగా గోకులంలో పెరుగుతారు. మనుషులు వేరైనా ఆత్మ ఒక్కటే అని అంతగా వీరి ప్రేమ ఉండేది. కృష్ణుడికి ఇక యుక్త వయసు రాగానే తన విధి విధానాలను అమలు చేసేందుకు గాను తన కర్తవ్యంగా తన మేనమామ కంసుడిని చంపేందుకు గాను ద్వారకకు బయలుదేరతాడు. ఆ సమయంలో కృష్ణుడికి అడ్డుపడి తనను పెళ్లి చేసుకుని తనతో పాటు తీసుకుని వెళ్ళమని వేడుకుంటుంది రాధాదేవి. కానీ శ్రీకృష్ణుడు ఇప్పుడు ఇది సాధ్యం కాదు అని చెప్పి వద్దు అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు రాధతో ఇలా చెప్తాడు, ఇద్దరు వేరువేరు ఆత్మలుగా ఉండే వారికి బంధం కావాలి. ప్రేమతో కలిసిన రెండు మనసులు కలిసి ఉండాలంటే వారు పెళ్లి చేసుకోవాలి. కానీ రెండు వేరువేరు శరీరాలు ఒకే ఆత్మగా ఉన్న మనం ఎలా పెళ్లి చేసుకోవాలి అని రాధను అడుగుతాడు. దాంతో రాధకు అప్పుడు అర్థమవుతుంది తానెప్పుడో కృష్ణుడిలో ఐక్యం అయిపోయాను అని. తనకు శ్రీకృష్ణుడి నుంచి వేరు చేయటం ఎవరి వల్ల కాదు అని, తనని శ్రీకృష్ణుడి నుంచి వేరు చేయటం, వేరు కావటం అనే ప్రశ్నే లేదని, తమ ప్రేమ పూర్తిగా భిన్నమైందని, మేము ఒకరి కోసం ఒకరం కాదు అని, ఇద్దరం ఒక్కటే అని రాధ అర్థం చేసుకుని కృష్ణుణ్ణి వెళ్ళనిస్తుంది. ఇలా రాధాకృష్ణులు విధి కర్తవ్యాల వలన దూరం అవుతారు. అలా రాధాకృష్ణుల ప్రేమ కథ అక్కడితో ముగుస్తుంది. అయినప్పటికీ శ్రీకృష్ణుడు రాధను మనసులోనే తలుస్తుంటాడు. రాధాదేవి కూడా శ్రీకృష్ణుణ్ణి తలుచుకుంటూనే ఉంటుంది. ఇలా కొంతకాలం గడిచాక రాధాదేవికి వారి కుటుంబం ఒక జమీందారుకి వివాహం చేశారని, పెళ్లి అనంతరం తన అత్తగారింట్లో తన రూపాన్ని ఒక విగ్రహంగా స్థాపించి తిరిగి వైకుంఠానికి వెళ్ళిపోతుంది. ఇలా రాధాకృష్ణుల ప్రేమ కథ ముగియటం జరుగుతుంది. తరువాత శ్రీకృష్ణుడు 8 మంది భార్యలను వివాహం చేసుకున్నారు. వీరినే అష్టభార్యలు అని అంటారు. వీరికి 80 మంది పిల్లలు ఉన్నారు. వీరి కుమారుల్లో ప్రద్యుమ్నుడు ముఖ్యమైనవాడు. ఈ 8 మంది భార్యల్లో రుక్మిణీదేవిని, సత్యభామాదేవిని శ్రీదేవి, భూదేవి అవతారంగా ఆరాధిస్తాం.
వీరితో పాటు శ్రీకృష్ణుడు 16,100 మంది గోపికలను నరకాసురుడి నుంచి రక్షించి వారిని వారి వారి గృహములకు పంపగా, వారి తల్లిదండ్రులు వారి గృహములకు రానికపోవడంతో వారిని ఒకేసారి ఒకే రోజు వివాహం చేసుకుని వారికి ఒక మందిరాన్ని కట్టించి వారికి పోషణ కల్పిస్తాడు. ఇలా శ్రీకృష్ణుడు 16,108 మంది భార్యలను పెళ్లి చేసుకుంటాడు. ఇలా ఎంతమంది భార్యలు ఉన్నా శ్రీకృష్ణుని మదిలో మనసులో ఎప్పటికీ ఉండేది రాధాదేవి మాత్రమే. అందుకనే కృష్ణాష్టమి రోజున కృష్ణ భగవానుడికి ఎంతమంది భార్యలున్నా కానీ రాధాదేవినే పూజిస్తారు భక్తులు. అంతటి ప్రేమ వారిది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.